ఎక్స్పర్ట్స్. దరిద్రం ఏంటంటే Srikrishna committee with expert report ఇస్తే అది కాదన్నట్టుగా కార్పొరేట్ కమిటీ వేసినాడు చంద్రబాబు నాయుడు. అప్పుడు గల్లా జయదేవు, నారాయణ వీళ్ళేం టెక్నికల్ వీళ్ళకి ఏమైనా సౌండా ఏమైనా ఐడియా ఉంటుందా ఇచ్చినారు. కానీ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కటి కూడా బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ ఆలోచించిన ఇప్పటికీ కూడా ఈ ప్రాంతం ఇది ఆక్వా వ్యాలీ అవుతుంది, క్వాంటమ్ వ్యాలీ అనేది కానే కాదు. అది పేపర్ల మీద ఉంటుంది. ఇంకా ఇంకా మూడేళ్ళు ఉంది కదా, రాసి పెట్టుకోండి. ఎప్పుడు చూసినా ఒకటే కథనం బాగా గట్టిగా చూస్తాము. ఈ ప్రాంతంలో నీళ్లు తోడుతున్నారు, పంప్ సెట్లు ఆన్ చేసినారు, ఇది మాత్రమే కనపడుతుంది తప్ప ఇక్కడ కంప్యూటర్లో కానీ ఇంకోటి కానీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ పెరిగిందనే అంశం రాబోయే కాలంలో ఇక్కడ జరగదు జరగదు. అలా జరిగేటట్లుంటే, అలా ఉండేటట్లుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ తీసుకొని పోయి వైజాగ్లోనే అన్ని పెట్టరు. ఈ ప్రాంతంలో అలా పెట్టినా ఉపయోగం ఉండదనే ఉద్దేశంతోనే వైజాగ్లో తీసి పెడుతున్నారు. ఈ విధంగా ఉంటే తొంభై తొమ్మిది పైసలకి ఇక్కడ ఇమ్మని చెప్పండి, చంద్రబాబు నాయుడు అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ తొంభై తొమ్మిది పైసలకి ఇమ్మని చెప్పండి, ఇవ్వడు. ఇది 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 ఒక పెద్ద స్కామ్. రైతులకు ప్లాట్లు దొరకవు, చంద్రబాబు నాయుడికి నారాయణకి మాత్రం ప్లాట్లు దొరుకుతాయి. ఇచ్చిన రైతుకు ఎక్కడున్నాయో వాళ్ళకి తెలియదు. రోజు సిఆర్డి ఆఫీస్ చుట్టూ మేము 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 ఆ రైతులకు అండగా ఉంటున్నాం, ఆ రైతుల తరపున చెప్తున్నాం. నీవు మీరు మొదటి విడతలో ఏమనుకున్నారో అది ముందు పూర్తి చేయండి, దాని మీద నమ్మకం కలిగితే రెండో విడతలేక మిగతా వాళ్ళు వస్తూ అంటారు. జస్ట్ ఈ గ్రాఫిక్స్ ప్రపంచంతో ఇంగన్నాలను మోసం చేస్తారు. Thank you. Any else?
కల్తీ నెయ్యికి, కల్తీ మద్యానికి వైసీపీ బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి లోకేష్ గారు అంటున్నారు.
కల్తీ మద్యం ఎప్పుడు దొరికిందండి? నేను సింపుల్ థింగ్, గవర్నమెంటే లిక్కర్ అమ్ముతూ ఉంటే, గవర్నమెంటే ఇది చేస్తూ ఉంటే దాన్ని కల్తీ అన్నారు. మొన్న చూస్తే వీళ్ళ టీడీపీ యొక్క కోఆర్డినేటరే తంబళ్ళపల్లి, దానికి ఇంతవరకు కనపడలేదు, అరెస్ట్ చేయలేదు. చంద్రబాబు అనుకుంటే అరెస్ట్ చేయలేడా? వాళ్ళ గవర్నమెంట్లో కదా దొరికినది, మా గవర్నమెంట్లో కాదు కదా దొరికినది. అప్పుడు మేము కదా అమ్ముతుండేది, మీ గవర్నమెంట్ కదా అమ్ముతుండేది. దీంట్లో ఎట్లంటే మీరు మీరు బాగా చూడండి, దీంట్లో ఎంత పెద్ద స్కామ్. ఇదే వాసుదేవ్ రెడ్డి ఇతని మీద కేసు కట్టినాడు, ఇదే వాసుదేవ్ రెడ్డి చంద్రబాబు కేసులో మళ్ళీ తప్పు చెప్తున్నాడు, ఇదే వాసుదేవ్ రెడ్డి అప్రూవ్ అవుతున్నాడు. ఇక్కడ సాక్ష్యాలను ప్రభావితం చేస్తున్నది చంద్రబాబు నాయుడు, ఇంకెవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది అతనే కదా. సరే, కల్తీ నెయ్యో కల్తీ మద్యమో అవన్నీ కూడా ఎవరి హయాంలో ఏం జరిగినాయి అనేది డెఫినెట్గా ఈ ఛార్జ్షీట్ వేసిన తర్వాత డెఫినెట్గా నేనేమంటే అది ఎక్కడైనా పోనీ, నువ్వు సనాతినేయి హిందూ మత ధర్మానికి రక్షించేవానివైతే జరిగిందో జరిగిందో తెలియకుండా నువ్వు ఒక వర్గం యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడకూడదు, అది తప్పు. దానికి ఉదాహరణ నేను చెప్పాను. అక్కడ బల్లి పడిందో లేదో తెలుసు సాంబార్లో, కానీ బల్లి పడింది బల్లి పడింది అని అందరినీ చేస్తున్నావు.
అన్ని గాలి మాటలు. దానికి చేసిన నీ డ్రెస్ కోడ్ ఎలా మారిందో ఇంతకుముందు అంటా అంటే ఎవరో మహానుభావుడు సెట్టింగ్లోంచి డ్రెస్సులు కూడా తీసుకొని పోతా అంటాడు అని చెప్పేసి సినిమా షూటింగ్ డ్రెస్సింగ్లో అలా నీకు అప్పుడప్పుడే ఆవహిస్తారు. సో మీరు సినిమాలో కంటే బయట బాగా నటించిన డిప్యూటీ సీఎం, కానీ ఇక్కడ ఒక మతం యొక్క విశ్వాసాలను దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడినారు. దాంట్లో మంచి ఏదో చెడేదో తెలియకుండా దాని మీద మా మా పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేసినారు. అది తప్పు అని చెప్పి అంటున్నాను. That's it.